హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ అని. మనిషి నిద్ర లేకుండా జీవించడం సాధ్యం కాదు. ఎస్, సాధ్యం కాదు అని చెప్తుంటారు పెద్దలు. చెప్పడం కాదు, నిజమే, సాధ్యం కాదు. ఎందుకంటే శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి నిద్ర చాలా ముఖ్యమైనది. అయితే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న విషయంలో మధ్య ప్రదేశ్లో ఒక వ్యక్తి గత 50 సంవత్సరాలుగా అసలు నిద్రపోలేదు. 50 సంవత్సరాలండి. అయినా అతను పూర్తి ఆరోగ్యంగా ఉండటం అసలు వైద్యులకే అంతుపట్టడం లేదు. నిజమే, చాలా విచిత్రం కదా. రేవాకు చెందిన retired joint collector Mohan Lal Dwivedi వయస్సు 75 సంవత్సరాలు. ఎమర్జెన్సీ సమయంలో తాను చివరిసారిగా నిద్రపోయానని, ఆ తర్వాత నుండి ఇప్పటి వరకు అసలు నిద్రపోలేదని మోహన్ లాల్ చెప్పారు. సో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నిద్రపోకపోయినా మోహన్ లాల్ పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాడు. అలసట లేదు, బలహీనత లేదు, కండరాల నొప్పి లేదు. నాకు నిద్ర పట్టడం లేదు, నేను రాత్రిపూట పడుకుంటాను కానీ నిద్రపోలేను. దీంతో పుస్తకాలు చదువుతాను, వాకింగ్కి వెళ్తాను, ఇప్పుడు అది రొటీన్గా మారింది అని మోహన్ లాల్ చెప్తూ ఉన్నాడు ఆయన. నిజంగా గ్రేట్ కదా. మోహన్ లాల్ ఉద్యోగం చేస్తున్న రోజుల్లో ఆయన పనిచేసే శైలి కూడా చర్చనీయాంశంగా ఉండేది. మోహన్ లాల్ అనేక గంటలు నిరంతరాయంగా పనిచేసేవాళ్ళట. దీంతో ఆయన సబార్డినేట్ సిబ్బంది మోహన్ లాల్తో కలిసి పని చేయాలంటే భయపడేవారట. సో బన్సాగర్ డ్యామ్ ప్రాజెక్ట్ సమయంలో ఆయన చాలా కిలోమీటర్లు నడిచారు. అయినా అలసట పడేవారు కాదట. తన నిద్రలేమి సమస్య గురించి ముంబై, ఢిల్లీలోని పెద్ద వైద్యులకు కూడా మోహన్ లాల్ సంప్రదించారు. అయినా ఫలితం కనిపించలేదు. యోగా, ప్రాణాయామం నుంచి భూత వైద్యం వరకు ప్రతిదీ ప్రయత్నించారట. కానీ ఇప్పటికీ నిద్ర రాలేదట. చూడండి, ఈ సమస్యపై మొదట్లో ఆందోళనగా చెందినా, పడ్డా, భయపడ్డా సరే ఇప్పుడు అలవాటు అయిపోయిందని ఆయన చెప్తూ ఉన్నాడు. నిజంగా చాలా గ్రేట్ కదా, 50 ఏళ్ళు నిద్ర లేకుండా ఉండటం, అది ఆరోగ్యకరంగా ఉండడం అనేది.